హాయ్, నమస్తే అండి. ఈరోజు మనం పుదీనా రైస్ తయారు చేసుకుందామండి. పిల్లలకి లంచ్ బాక్స్లోకి తయారు చేసుకుందాం. చాలా ఈజీగా, చాలా హెల్తీగా, ఐదే నిమిషాల్లో చాలా టేస్ట్గా వచ్చేట్లుగా, విడివిడిగా వచ్చేట్లుగా ఈ పుదీనా రైస్ని ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక గుప్పెడంత పుదీనా వేసుకోవాలండి. కొలతల్లో అయితే ఒక కప్పు పుదీనా తీసుకుంటే సరిపోతుంది. పుదీనా వేసిన దాంట్లో హాఫ్ కప్పు కొత్తిమీర వేసుకోవాలంటే పుదీనాలోని సగము కొత్తిమీర వేసుకోవాలి. అలాగే మూడు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నానండి. వీటిని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పొయ్యి మీద ఒక చిన్న కుక్కర్ పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి లేకపోతే ఆయిల్ యూస్ చేసుకోండి. నెయ్యి వేస్తే మంచి స్మెల్ వస్తుంది. అలాగే ఒక రెండు మూడు చెంచాల వరకు ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఒక ఉల్లిపాయ సన్నంగా తరిగేసుకొని ఇందులో వేసేసుకొని బాగా దోరగా వేయించుకోవాలండి. ఇందులో నేను గరం మసాలా పౌడర్ యూస్ చేస్తున్నాను కాబట్టి హోల్ గరం మసాలా వేయలేదు. ఒకవేళ అది వేసుకుంటే ముందు హోల్ గరం మసాలా వేసుకొని ఆనియన్ బాగా ఫ్రై చేసుకోండి. అందులోనే పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకొని అందులో వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టుకుని వెజిటేబుల్స్ వేసుకుంటున్నానండి. ఒక్క బంగాళదుంప కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే ఒక్క క్యారెట్, కొంచెం అన్ని మిల్ మేకర్ వేసుకుంటున్నానండి. వేసుకొని వీటన్నింటిని ఫ్రై చేసుకోవాలి. మిల్ మేకర్ నానబెట్టుకొని వేయలేదండి, డైరెక్ట్గా వేసుకుంటున్నాను. ఎందుకంటే ఆయిల్లో ఫ్రై అయ్యి వాటర్లో ఉడుకుతుంది కదా, బాగుంటుంది టేస్ట్. అందుకని ఇలా వేసుకుంటున్నాను. కారం మనము పేస్ట్లో వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి. రెండు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. అలాగే చిన్న టమాటీ ఒకటి కట్ చేసుకొని వేసుకొని వీటన్నింటినీ బాగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకొని మనం ముందు పేస్ట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర పేస్ట్ని కూడా ఇందులో వేసుకొని బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకుంటున్నానండి. నేను ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న గరం మసాలా పౌడరు దీన్ని కూడా వేసుకొని బాగా వేయించేసుకొని కడిగి పెట్టేసుకున్న రైస్ని ఇందులో వేసుకుంటున్నానండి. వాటర్ లేకన్నా వడకట్టేసి ఇందులో వేసేసుకోవాలి. నేను ఇంట్లో వాడే రైసే యూస్ చేస్తున్నానండి, బాస్మతి రైస్ ఏం కాదు, మామూలు రైసేని. వీటిని ఆయిల్లో ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్లో ఫ్రై అయినట్లుగా ఫ్రై చేసుకొని ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఒక ఉడికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. మనకి ఉడికి వచ్చిన తర్వాత అలాగే టేస్ట్కి తగ్గట్లుగా ఉప్పు కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడే ఉప్పు, కారం, అలాగే మసాలా మనం టేస్ట్ చూసుకోవాలి. టేస్ట్ చూసుకొని ఉడుకు వచ్చిన తర్వాత ఒక్క విజిల్కి మనము కప్పు పెట్టేసుకొని ఒక్క విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, మనకి ఎంత విడివిడిగా వచ్చింది. మనకి ఆవిరి పోయేంత వరకు వెయిట్ చేసి కొంచెం ఆవిరి పోయింది అనగా ఓపెన్ చేసుకొని చూస్తే మనకి బాగా కుక్ అయిపోయింది. అందులో మరి కొంచెం పుదీనా వేసేసి మరొక నిమిషం పెట్టేస్తున్నానండి. పుదీనా ఫ్లేవర్ బాగా పడుతుంది, అందుకని ఒక్క నిమిషం తర్వాత ఓపెన్ చేసుకుంటే మనకి రెడీ అండి పుదీనా రైసు. మనకి పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఇది వేసుకుంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అస్సలు మరి పక్కన ఇంకేం అవసరం లేదండి, వట్టి పుదీనా రైస్తో తినేవచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, ఇంకా సపోర్ట్ చేస్తూ ఉంటారని ఆశిస్తున్నాను. నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ అయితే ఇవ్వట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి, నాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. మా పిల్లల లంచ్ అయితే నేను రెడీ చేసేసాను. ఇదిగోండి బాక్సులో వేసి కట్టేశాను. వర్షాలు పడుతున్నాయి కదా, చాలా చల్లగా ఉంటుంది కదా, ఇలా చేసి పెడితే వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారండి.